ఇటీవల జరిగిన ఫార్మా ఇండస్ట్రీలో జరిగినటువంటి ప్రమాదం పైన నిన్న మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారి పర్యటనలో వారు చేసిన వ్యాఖ్యలకు సంబంధించి ఈ రెండు నెలల్లో మా ప్రభుత్వం ఏదో సరిగ్గా పనిచేయట్లేదన్నట్టు, అధికార యంత్రాంగం పనిచేయట్లేనట్టు, గత ఐ ఐదేళ్ల కాలంలో వారి ప్రభుత్వంలో అద్భుతమైనటువంటి పాలన అందించినట్టు, ఎల్జీ దుర్ఘటన తర్వాత హై లెవెల్ కమిటీ ఇచ్చినటువంటి రికమెండేషన్స్ ఏవైతే ఇన్ఫర్ ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ కానీ, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కానీ, ఇతరత్ర ఫైర్ డిపార్ట్మెంట్ కానీ అన్నిటినీ ఒక చోట చేర్చి ఒక కమిటీని వేస్తే ఆ మానిటరింగ్ చేసేటువంటి వ్యవస్థకి సంబంధించినటువంటి జీవోని అమలు కావట్లేనట్టు అనేక మాటలు వినాల్సి వచ్చింది. ఎందుకు మాట అంటున్నానంటే, ప్రతిపక్షంలోకి వెళ్ళినాక జగన్ రెడ్డి గారు ప్రజల్లో తిరగడం మొదలుపెట్టారు మొట్టమొదటిసారి. గత ఐదేళ్ల కాలంలో పరదాల మాటన ఆయన పర్యటనలు ఉండేవి. వారు విమర్శలు చేసే ముందు ఆయన ఫీజు రీయింబర్స్మెంట్ గురించి కూడా చెప్పారు. జనవరి నుంచి మూడు త్రైమాసికాలు డబ్బులు పడలేదు. అంటే ఏప్రిల్ తర్వాత, ఏప్రిల్లో ఎలక్షన్ జరిగింది, మొదటి త్రైమాసికం ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే. అంటే ఒక వేగ అలిగేషన్ ప్రతిపక్షంలో ఉంటే చేస్తే అది ప్రజల్లోకి వెళ్తుందనేటువంటి ప్రయత్నం నిన్న ఫార్మా సంఘటనలో చేసినట్టుగా కనిపించింది. అందులో ప్రధానంగా బాధితుల తరపున మాట్లాడేటువంటి జగన్ రెడ్డి గారికి సూటిగా ఒకటి, ఎక్కడైనా ప్రమాద ఘటన జరిగితే బాధితుల పేరున క్రిమినల్ కేసులు పెట్టినటువంటి సంఘటన ఏదైనా ఉందంటే ఎల్జీ పాలిమర్స్ సంఘటన. మీరు అద్భుతంగా ఎల్జీ పాలిమర్స్ని అధికార యంత్రాంగం అటెండ్ అయ్యాము, నష్టపరిహారం ఇచ్చారు అంటున్న దాంట్లో బాధిత కుటుంబ అంటే ఎవరైతే చనిపోయిన కుటుంబీకులను కూడా వదిలిపెట్టలేదు, వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టారు. ఒక ఆందోళన చేస్తుంది. ఆ ఇండస్ట్రీ is different industry, ఇప్పుడు ఆ ఇన్సిడెంట్ డిఫరెంట్ ఇండస్ట్రీ ఇన్సిడెంట్. ఎందుకు డిఫరెంట్ అంటే ఇప్పుడు ఫార్మా కానీ ఇతరత్ర కంపెనీల్లో లోపల ఉద్యోగస్తులు గాయపడినారు, ఉద్యోగస్తులు మరణించారు. ఇన్సిడెంట్లో ఎక్కడ ఇష్యూ జరగలే. ఇండస్ట్రీ బయట ఉన్న కామన్ పీపుల్ అంటే ఒక సామాన్యులు చనిపోయారు.
దాన్ని దీన్ని కలిపి క్లబ్ చేస్తూ ఏదైతే ఈరోజు హై లెవెల్ కమిటీ ఇచ్చినటువంటి రికమెండేషన్స్లో, గత గవర్నమెంట్లో మీ మీ ఇచ్చిన కమిటీ రికమెండేషన్స్లో అక్కడ ఎంత ఎయిర్ పొల్యూట్ అయింది, ఎంత గ్రౌండ్ పొల్యూట్ అయింది, అక్కడ నివాసయోగ్యమా కాదా అనేటువంటి ప్రశ్న ఉత్పన్నమైనప్పుడు ఐదు గ్రామాల్లో ఐదుగురు మంత్రులు బస చేశారు. బస చేయడం అంటే స్టైరిన్ మనుమలు ఒక బరువైనటువంటి విషానికి సంబంధించినటువంటి రసాయనం, మళ్ళీ అలాంటి రసాయనం ప్రమాదకరము, అవి నేలకి కింద ఎత్తులో ఉంటాయంటే కింద నివసించేటువంటి జీవులు చనిపోయినాయి, ఆవులు కానీ ఇతరత్ర పశువులు. వీరు అవన్నీ తెలుసుకుని మేడ మీద పడుకున్నారు. మేమేం లేదు, ఇక్కడ ఏ ఇబ్బంది లేదు, మంత్రులందరూ బస చేసింది అందరూ కూడా అంటే ఎత్తైన ప్రదేశంలోకి వెళ్తే వాళ్ళు వాళ్ళు కూడా ఇప్పుడు మాక్ డ్రిల్స్ చేసేటప్పుడు ఇదేమైనా లీక్ అయితే తడిగుడ్డ కట్టుకోమనో లేకపోతే ఎత్తైన ప్రదేశానికి వెళ్తే దీనివల్ల ఇబ్బంది లేదనేటువంటి ఇలాంటి ప్రికాషన్స్ తీసుకొని ఇక్కడ అంతా బాగుంది, మీరు బయటికి వెళ్ళిపోయి గ్రామాలు వదిలి వెళ్ళిన వాళ్ళందరూ కూడా రండి అని చేసేటువంటి ప్రయత్నం గత ప్రభుత్వంలో చేశారు. అంటే నేను ఇక్కడ ఏమి చెప్పదలుచుకున్నానంటే, మీరు ప్రభుత్వంలో ఉండేటప్పుడు ఎల్జీ పాలిమర్స్ సంఘటనని అద్భుతంగా హ్యాండిల్ చేశాం, తర్వాత అనేక విధానాలు తీసుకొచ్చా ఉన్నారు. ఆ తర్వాత మీరు తెచ్చిన విధానాల తర్వాత ఒక్క ఫా ఫార్మా ఇండస్ట్రీస్లోనే ఐదేళ్లలో నూట పంతొమ్మిది ప్రమాదాలు జరిగి చనిపోయినాయి. దీనికి ఒకవైపు అపోజిషన్లో రాగానే వాళ్ళందరూ దానికి సంబంధించిన ఓన్లీ వైజాగ్కి సంబంధించినటువంటి డేటా ఇది, ఇండస్ట్రీల్లో ఇష్యూస్ జరగడం అనేటువంటి జరగడం దురదృ దురదృష్టకరం. నివారణ చేయాలి, భవిష్యత్తులో ఎట్లాంటి పునరావృతం కాకుండా చేసే ప్రయత్నం చేయాలి. కానీ దుర్ఘటన తర్వాత ఇక్కడికి వచ్చి చేసినటువంటి ప్రకటనలు ఏవైతే మీ ప్రభుత్వం ఆ ప్రకటన ఎంతవరకు అమలయ్యాయి అనేటువంటిది ఐదు గ్రామాల్లో పర్యటన చేస్తుంటే ఎంత పరిజ్ఞానం లేకుండా ఉన్నారంటే అక్కడికి ఒక రెండు మూడు వందల మీటర్లలోనే ఒక ప్రభుత్వం ముప్పై పడకల ఆసుపత్రి ఉంది ఉందనే విషయం తెలియక, అంటే ప్రభుత్వ అధికారులు ఎంత బ్రహ్మాండంగా పనిచేశారని చెప్పుకుంటున్నటువంటి వ్యక్తికి చాలా నడిచే అంటే వాకబుల్ డిస్టెన్స్లో ఒక ప్రభుత్వం ముప్పై పడకల ఆసుపత్రి ఒకటి డైరెక్టర్ ఆఫ్ హెల్త్ కంట్రోల్లో, వైద్య విజ్ఞాన పరిషత్ కంట్రోల్లో, అటు డిఎంహెచ్ పర్యవేక్షణలో జరిగేటువంటి ఒక హాస్పిటల్ ఉంటుండగా స్కూల్లో ఒక హాస్పిటల్ ఏర్పాటు చేస్తాం, టెంపరీగా ఒక హాస్పిటల్ ఏర్పాటు చేసి ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అనౌన్స్ చేసుకుని వెళ్ళిపోయినారు. వెళ్ళిన తర్వాత చెప్పారు అక్కడే హాస్పిటల్ ఉందండి ఆల్రెడీ.
అంటే ఏ రకంగా ఆ రోజు ఇన్సిడెంట్ని హాస్పిటల్ అనౌన్స్ చేశారు, ఏది మా హాస్పిటల్ అంటున్నారు. టెంపరీగా పెట్టినటువంటి ఆ స్కూల్లో ఉన్నటువంటి డిస్పెన్సరీ అంటారా లేకపోతే పిహెచ్సి అంటారో తెలియదు, కానీ అదొక ఆరు నెలలు చేసి వెళ్ళిపోయారు. ఒక హెల్త్ కార్డ్స్ ఇష్యూ చేస్తాం, పర్మనెంట్గా ఫ్యూచర్లో వచ్చేటువంటి ఏదైనా డిసీజెస్ కానీ లేకపోతే ఇతరత్ర అంశాలు ఏవైనా లాంగ్ టర్మ్లో వచ్చేటువంటివి ఉండొచ్చు అనేటువంటి ఏదైతే హై లెవెల్ కమిటీ సిఫార్సు ఉందో వాటికి మరి భవిష్యత్తులో వాళ్ళ వైద్య ఖర్చులు మీట్ అవ్వటానికి హెల్త్ కార్డ్స్ ఇష్యూ చేస్తామని అన్నారు. ఎక్కడ అది జరగల. అటువంటి వ్యక్తులకి అక్కడ మొత్తం ఒక కంపెనీ ఇండస్ట్రీ క్లోజ్ అయిందంటే దానిపైన డైరెక్ట్గా ఆధారపడిన వాళ్ళు కావచ్చు, లేకపోతే ఇతరత్ర వాళ్ళు, దాన్ని ఏమైనా ఏ రోజైనా ఆ ఉపాధి కోల్పోయినటువంటి వారిని మీ గత ఐదేళ్ల ప్రభుత్వంలో అడ్రస్ చేశారా? ఒక ఇండస్ట్రీ మూతపడిన తర్వాత ఇన్ని అంశాలు అక్కడ ఉంటే ఇంకా నష్టపరిహారం విషయంలో కూడా అనేక ఆరోపణలు ఉన్నాయి. కేవలం పార్షియల్గా ఇచ్చినటువంటి ఉన్నాయి, ఇంకా ఎవరైతే హాస్పిటలైజ్ అయ్యారో లేదా ఇతరత్ర వైద్యం తీసుకున్న వారు చాలా కొన్ని ప్రాంతాలు ఇగ్నోర్ కాబట్టి కేవలం కొన్ని ప్రాంతాలనే పరిగణలోకి తీసుకున్నారు. బాధితులైతే చుట్టూ ఉండేటువంటి అనేక ప్రాంతాలు ఉన్నాయని అనేక రిప్రజెంటేషన్స్ అప్పుడు వచ్చినప్పటికీ కూడా ఇండస్ట్రీ ఇచ్చినటువంటి కాంపన్సేషన్ ప్రభుత్వ పరంగా కాదు, ఇండస్ట్రీ ఇచ్చినటువంటి ఏదైతే వాళ్ళు ఫైన్ అనా ఉండి ఏదైతే ఏ రూపంలో ఇచ్చినా వాళ్ళు ఇచ్చినటువంటి డబ్బులు ఇచ్చి చేతులు దులుపుకున్నటువంటి ప్రభుత్వం. మరి ఇవేవి అడ్రస్ చేయకుండా ఎల్జీ పాలిమర్స్ ఇన్సిడెంట్ని చాలా అద్భుతంగా మేము హ్యాండిల్ చేయగలిగాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం హ్యాండిల్ చేయలేదనేటువంటి మాటలు నిన్న ఆయన మాట్లాడటం, దానికి సంబంధించి ఇక్కడే శాసనసభ్యునిగా నేను ఆ రోజు కూడా సంఘటన జరిగిన వెంటనే అప్పుడు ప్రతిపక్షంలో ఉండేటువంటి శాసనసభ్యునిగా మా కర్తవ్యాన్ని కానీ మా బాధ్యతని కానీ ఆ రోజు వెంటనే అటెండ్ అవ్వటం జరిగింది. గవర్నమెంట్ దృష్టికి కూడా అప్పుడు ఉండేటువంటి అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్ళడం కూడా జరిగింది. ఆ దరిమిలా జరిగినటువంటి పరిస్థితులన్నీ కూడా చూస్తున్నాం మనం ఇక్కడ స్థానికంగా, మీరు అందరికీ కూడా తెలుసు. ఇండస్ట్రీ క్లోజ్ అయింది, ఇష్యూ రిజాల్వ్ కాలేదు, హెల్త్ ఇష్యూస్ వస్తూనే ఉన్నాయి. ఇప్పటికీ అక్కడ పొల్యూటెడ్ మెజర్స్కి సంబంధించినటువంటి అంశాలు మొన్నే అసెంబ్లీలో కూడా లేవ లేవనెత్తాను.
ఎంతవరకు గ్రౌండ్ లెవెల్ కానీ లేకపోతే ఇతరత్ర ఇష్యూస్ రిజాల్వ్ అయినాయి, ఫ్యూచర్లో ఏ రకమైనటువంటి ఇండస్ట్రీ అక్కడ వస్తే అక్కడ ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది, ఇలాంటి సజెషన్స్ అన్నీ కూడా చేయడం జరిగింది. ఒకటి ఇండస్ట్రియల్ సెక్టార్లో మన కాన్స్టిట్యున్సీ వచ్చేటప్పటికి అటు పూర్వ పారిశ్రామిక వాడ, అటు ఆయిల్ సెక్టార్ రిఫైనరీస్ ఉన్నాయి, ఫార్మ్ ఫెర్టిలైజర్ యూనిట్ ఉంది, కోరమండల్ ఫెర్టిలైజర్ యూనిట్ ఉంది. వీటన్నిటి నుంచి కూడా ఒక జింక్ పొల్యూటెడ్ ఇండస్ట్రీ ఉండేది, అది ఆల్రెడీ క్లోజ్ అయిపోయి ఉంది. దీని కారణం కేవలం పొల్యూషన్ కారణంగా క్లోజ్ అయినటువంటి ఇండస్ట్రీస్ రెండు ఉన్నాయి మన మన నియోజకవర్గంలోని. మరి అలాంటి సందర్భంలో పొల్యూషన్ అండ్ సేఫ్టీ రెండు ఒక ప్రాధాన్యత అంశంలో తీసుకుని మా ప్రభుత్వం కూడా మొట్టమొదటి నుంచి కూడా రివ్యూస్ జరుగుతూ ఉంటాయి. కానీ దాన్ని రాజకీయంగా వాడుకోవాలనేటువంటి ప్రయత్నం ఏదైతే నిన్న ఆయన మాటల్లో మేము చూసామో దానికి సంబంధించి నేను కూడా మీకు చెప్పాలని ప్రయత్నం చేశాను. డెఫినెట్గా రాబోయే కాలంలో డెఫినెట్గా ఇండస్ట్రీస్లో జరిగేటువంటి దేన్నైనా సరే సేఫ్టీకి సంబంధించి కానీ పొల్యూషన్కి సంబంధించి కానీ తప్పనిసరిగా దానిపైన పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రకటన కూడా చేయడం జరిగింది. రాబోయే కాలంలో ఆయన కూడా పర్సనల్గా విజిట్ చేసి చేయడం, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కూడా దీని మీద చాలా పర్టికులర్గా ఇంతకుముందు, ఎందుకంటే అనుభవం ఉంది ఆయనకి, ఆ అనుభవంతో డెఫినెట్గా చక్కగా అడ్మినిస్ట్రేట్ చేస్తారు. మేజర్ క్రైసిస్లోనే హుదూద్ లాంటి క్రైసిస్ని కూడా బాగా ఎలా హ్యాండిల్ చేశారో మనందరం చూసాం. ఇమీడియట్గా అటెండ్ అవ్వటం కానీ ఆ రెస్పాన్స్ అనేటువంటిది తెలుగుదేశం ప్రభుత్వంలో ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎప్పుడు కూడా పబ్లిక్ పక్షాన ఉండటంలో ఏమాత్రం అందులో ఆ నిర్లక్ష్యత కానీ నిర్లిప్తత అనేటువంటిది ఉండదు. డెఫినెట్గా ట్రాన్స్పరెంట్గానే ఏం జరిగినా ఉంటుంది తప్ప మీ ప్రభుత్వంలాగా ఎందుకు కడుతున్నారో ఏం కడుతున్నారో తెలియదు, రుషికొండలు ఇప్పటికే తెలియదు, ఇప్పుడేమో ఆ పరదాల చాటున వచ్చినాక అది ఏం కట్టారని ప్రజలకు తెలిసింది. కానీ ఎక్కడా కూడా స్పష్టంగా మీడియా ముందుకు ఐదేళ్ళు మాట్లాడనటువంటి ముఖ్యమంత్రి ఇప్పుడు మీడియా ముందుకు ప్రతిపక్ష హోదా, బహుశా ఇదే కరెక్ట్ ఏమో ఆయనకి సూటబుల్ ఏమో అనుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడు కూడా నాకు తెలిసి విశాఖపట్నం అన్నిసార్లు వచ్చి మీ మీడియాకే ఒక్కసారి ఎదురుపడని వ్యక్తి కేవలం అపోజిషన్కి సంబంధించినటువంటి అంశం ఒక అబండాలు వేయడానికి ఒక వేదికగా ప్రెస్ మీట్ అటెండ్ అయ్యేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కాబట్టి వీటిని ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నాను.